దేశవ్యాప్తంగా వర్కింగ్ ఉమెన్స్ పై జరుగుతున్న దాడులు అమానుషమని వరంగల్ జిల్లా డాక్టర్లు అంటున్నారు. దేశ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, బాలికలపై జరుగుతున్న లైంగిక వేధింపులకు ప్రతి ఒక్కరూ గ్రామ స్థాయిలో నిరసన తెలపాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్ పై కనీస రక్షణ లేదని, ఈ అమానుషాలు తగ్గాలంటే ఇంటి నుంచే పేరెంట్స్ తమ అబ్బాయిలకు మహిళలు, బాలికల ప్రాధాన్యత తెలపాలని డాక్టర్లు కోరారు. కఠినమైన చట్టాలు తెచ్చి నిందితులను బహిరంగంగా శిక్షిస్తే తప్ప మహిళలపై దాడులు కొంతమేరకు తగ్గే అవకాశం లేదంటున్న వరంగల్ కాకతీయ మెడికల్ కాలేజ్ డాక్టర్లతో మా ప్రతినిధి రంగనాథ్ ఫేస్ టు ఫేస్.
పశ్చిమ బెంగాల్లో జూనియర్ డాక్టర్ హత్య దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. అయితే మహిళలు, వర్కింగ్ ఉమెన్ ప్రధానంగా బయట తిరగాలంటే చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం దేశంలో కనిపిస్తుందంటూ ప్రచారం జరుగుతుంది, వార్తలు వస్తున్నాయి. ప్రధానంగా ఇన్సిడెంట్స్ కూడా వాటిని ఎస్టాబ్లిష్ చేస్తున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో అసలు మహిళలు బహిరంగంగా తిరగగలుగుతున్నారా? అర్ధరాత్రి ఒక స్త్రీ ఒంటరిగా తిరిగినప్పుడే మన దేశానికి స్వతంత్రం వచ్చినట్టుగా గాంధీజీ చెప్పిన మాటలు నిజమవుతున్నాయా? ప్రస్తుతం ఏంటి ప్రస్తుత పరిస్థితిలో మహిళలు ఒంటరిగా తిరగాలంటే ఏ విధమైన పరిస్థితులు ఎదుర్కొంటారు? మనతో మాట్లాడడానికి డాక్టర్స్ ఉన్నారు, వీళ్ళతో మాట్లాడే పెద్ద చెప్పమ్మ, అసలు యాక్చువల్గా ఏంటి మొత్తం అసలు పశ్చిమ బెంగాల్ ఇన్సిడెంట్, ఆ తర్వాత అంతకుముందు కూడా చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి. అసలు ఒక వర్కింగ్ ఉమెన్ బయటికి రావాలంటే చాలా ఇబ్బందులు పడుతుంది, వాస్తవమేనా?
మీరే అంటున్నారు కదండి, చాలా ఇన్సిడెన్సెస్ జరిగాయి, ఒప్పుకుంటున్నాము. రోడ్డు పైన తిరుగుతుంటే చేస్తున్నారు, చిన్నపిల్లలు బయట పడుకొని ఉంటే తీసుకొని వెళ్ళి రేప్ చేస్తున్నారు, ముసలి వాళ్ళని కూడా ఇంట్లోకి వచ్చి రేప్ చేసే పరిస్థితి. అలాంటి ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం. సో ఇప్పుడు మేము వర్కింగ్ ప్లేస్ అని అంటే నెక్స్ట్ హోమ్ అండి. మేము ఎవ్వరు కూడా ఇల్లు వదిలి ఎక్కడ పడుకోరు. వెళ్ళి పడుకునే వాళ్ళు ఒక్కరే ఎవరు అని అంటే వర్కింగ్ ఉమెన్. అది మేల్ కానివ్వండి, ఫీమేల్ కానివ్వండి, వర్క్ చేస్తున్నాము, నైట్ షిఫ్ట్లో ఉన్నాము అని అంటే ఒక్క అర్ధ గంట లేదంటే గంట రెస్ట్ దొరికే ఛాన్సెస్ ఉంటాయి. ప్రతిరోజు పడుకోము, ప్రతిరోజు మాకు ఛాన్స్ దొరకదు. సో మాకు ఏదైతే ఛాన్స్ దొరుకుతుందో అప్పుడు వెళ్ళి ఒక చిన్న నాప్ కోసం మేము వెళ్తాం. ఆ వెళ్ళిన పరిస్థితిలో 36 గంటలు కంటిన్యూస్గా మెషిన్ రన్ అవ్వాలంటే కష్టం. కనీసం మనం తిరిగే ఫ్యాన్లు ఏసీలకే మనం స్విచ్ బంద్ చేస్తేనే అవి పనిచేస్తాయి. అలాంటిది మేము యాజ్ ఏ డాక్టర్స్ 36 గంటలు వర్క్ చేస్తామండి. 36 గంటలు అంటే ఈరోజు మార్నింగ్ నుంచి రేపు సాయంత్రం, రేపు నైట్ వరకు కూడా పని చేస్తూనే ఉంటాం. సో అర్ధరాత్రి 2 గంటల తర్వాత, 1 గంట తర్వాత రెస్ట్ దొరికితే, అప్పుడు డిన్నర్ టైం దొరికితే డిన్నర్ చేసుకొని వెళ్ళి ఒక అర్ధ గంట నెక్స్ట్ లేపే వరకు, ఎవరైనా వచ్చి సిస్టర్ లేపే వరకు ఒక 15 మినిట్స్ దొరుకుతుంది, లేదంటే గంట దొరుకుతుంది. అలాంటి పరిస్థితుల్లో మేము వెళ్ళి జస్ట్ ఒక్క నిద్ర, చిన్న నిద్ర తీద్దాము అనే లోపు అలా రేప్ చేసి చంపేశారు. సో ఈరోజు మేము డాక్టర్స్గా నైట్ డ్యూటీస్ చేయాలంటే భయపడే పరిస్థితుల్లోకి వచ్చేసాము. మేమనే కాదండి, వర్కింగ్ ఉమెన్ ఎవరైనా కానీ, బయట వర్క్ చేసే ఎవరైనా కూడా స్త్రీలు they are unsafe, వాళ్ళకి సురక్ష అనేది లేదు. సో అది మనము ఈరోజు మేము పోరాడేది కూడా వాళ్ళందరికీ, మా అందరికీ, నాలాంటి స్త్రీలకి, నాలాంటి ప్రతి ఒక్క వర్కింగ్ ఉమెన్కి సేఫ్టీ కావాలి. ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, మా అందరికీ సేఫ్టీ కావాలి. మాకు ఏదైతే అన్యాయం జరుగుతుందో అది బయటకి 90% రాదు. ఇప్పుడు అది మర్డర్ అయింది కాబట్టియే బయటి వరకు వచ్చింది. సో ఆ అమ్మాయి బ్రతికుంటే మేబీ అక్కడున్న హయ్యర్ అథారిటీస్ కప్పిపుచ్చే వాళ్ళేమో, కానీ ఆ అమ్మాయి చనిపోయింది కాబట్టి ఈరోజు ఇంత దూరం వరకు కూడా, అక్కడ వెస్ట్ బెంగాల్లో జరిగింది, ఇక్కడ వరంగల్ వరకు కూడా వచ్చింది, ఇంకా కేరళ వరకు కూడా వెళ్ళింది. అంటే మొత్తం ఓవరాల్ ఇండియా అంతా కూడా స్త్రీలము బయటకు వచ్చి మా డ్యూటీలు ఆపుకొని మా పిల్లల్ని, మా హస్బెండ్స్ని, మదర్స్ని అందరినీ కూడా అమ్మ మేము వెళ్ళొస్తాం, ఫస్ట్ మేము ఫైట్ చేయాలి అని ఈరోజు బయటకు వచ్చి ఫైట్ చేస్తున్నాం. అది మాకు న్యాయం దొరకాలి.
సో అంటే యాక్చువల్గా మీరు అంతకుముందు కూడా చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి. సో ఉమెన్ ప్రొటెక్షన్ కోసం ఏం చేయాలి?
ఉమెన్ ప్రొటెక్షన్ కోసం ఫస్ట్ అండి, మీ ఇంట్లో ఉన్న అబ్బాయిలకి, మీ ఇంట్లో ఉన్న పురుషులకి ఫస్ట్ మీరు ఎడ్యుకేట్ చేయండి. ఒక ఆడపిల్లని ఎలా చూడాలి, మీ తల్లిని, మీ చెల్లిని మీరు ఎలా చూస్తున్నారో రోడ్డు మీద వెళ్ళే ఒక స్త్రీని, మీతో పనిచేసే ఒక స్త్రీని అలాగే మీరు చూడాలి.
మనం పాత పద్ధతిని పాటిస్తున్నామో వాటిని అదే కంటిన్యూ చేస్తూ మహిళల్ని సాంప్రదాయబద్ధంగా చూస్తూనే, అంతేకాకుండా వాళ్ళని గౌరవించాలన్న ఒక సిస్టమ్ని ఇంటి నుంచి మొదలుపెట్టినప్పుడు మాత్రమే ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితులు పునరావృతం కావని డాక్టర్స్ చెప్తున్నారు. రామరాజు వరంగల్, hmtv Warangal నుంచి.